గుత్తు దీపాలని చెప్పి అంటారు. పైనుంచి వేలాడదీస్తారు చూడండి, ఆ గుత్తు దీపాలని చెప్పి అంటారు. వాటిని కుత్తు విళక్కు అని చెప్పి పేరు. ఈ దీపాల్లో 5 ఒత్తులు ఉంటాయి. అవి ఈ ఒత్తి దీపం వల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏంటి? జ్ఞానం. అంటే కనపడనటువంటి వస్తువు కనపడుతుంది దీపం ఉంటే కదా. కాబట్టి ఆ జ్ఞానాన్ని కలుగజేసేటువంటిది ఈ 5 ఒత్తులు కూడాను. అంటే భగవానుడి గురించి మనకి తెలియచేసేటువంటివి ఏమేమిటి? శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమ శాస్త్రాలు అనేటువంటివి 5. శృతి అంటే వేదం, స్మృతి అంటే వేదాల్లో చెప్పబడినటువంటి విషయాన్నే పునశ్చరణ చేస్తూ సూక్ష్మంగా మనకి తెలియజేసేటువంటి దాన్ని స్మృతులు అని చెప్పి అంటాం. మనుస్మృతి కానీ, నారద స్మృతి కానీ, పరాశర స్మృతి కానీ ఇవన్నీ కూడాను స్మృతులు. అలానే పురాణాలు, 18 రకాల పురాణాల ద్వారా మనం తెలుసుకునేది ఏంది? భగవానుడి గురించే. ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం అనేవి 2 ఇతిహాసాలు ఉన్నాయి. ఈ రెండిటి ద్వారా మనం మళ్ళీ భగవంతుడి గురించే తెలుసుకుంటాం. అలాగనే ఆగమ శాస్త్రాలు మనకి రకరకాల పాంచరాత్రమని చెప్పి, వైఖానసమని చెప్పి, శైవమని, శాక్తేయమని ఇలా రకరకాల ఆగమ శాస్త్రాలు ఉన్నాయి. ఈ ఆగమ శాస్త్రాల ద్వారా కూడా మనం తెలుసుకునేది ఎవరి గురించి అంటే భగవానుడి గురించి. కాబట్టి 5 విధాలైనటువంటి రీతుల్లో భగవంతుడి గురించి మనకు తెలియచేసేటువంటి ఈ అన్ని రకాలైనటువంటి శాస్త్రాల ద్వారా ఏ భగవానుడి గురించి అయితే తెలుసుకుంటున్నామో ఆయన యొక్క స్వరూపం అక్కడ మన ఎదురుగా కనపడుతూ ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. కొట్టుకాల్ కటిల్ మేల్, అలాంటి ఒక చక్కని మంచం మీద వీళ్ళిద్దరూ కూర్చొని ఉంటే మెత్తైన పంచశయన తిన్నన్నారు. ఒక మెత్తని పరుపు మీద కూర్చొని ఉన్నారట. పరుపుకి 5 రకాలైనటువంటి లక్షణాలు చెప్పారు. ఏమని? బాగా ఎండాకాలంలో చల్లగా ఉండాలి, చలికాలంలో వెచ్చగా ఉండాలి, మొదటి గుణం. బాగా విశాలంగా ఉండాలి, పడుకున్నప్పుడు కాలు బయటికి చెయ్యి బయటికి వస్తే బాగుండదు. ఏమండి? మెత్తగా ఉండాలి, గట్టి పరుపు మీద పడుకుంటే అసలు పడుకోవటం ఎందుకు ఇంకా, అవునా? తెల్లగా ఉండాలి, బాగా పరిశుభ్రంగా ఉండాలి అది. తర్వాత సుగంధపూరితంగా ఉండాలి, మంచి సువాసన ఇచ్చేటువంటిగా ఉండాలి. ఈ 5 లక్షణాలు ఉండేటువంటి పరుపు అనమాట. ఏమిటి ఈ 5 లక్షణాలు అనంటే ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తస్య ప్రత్యగాత్మనః ప్రాప్తిపాయం ఫలం ప్రాప్తే తథా ప్రాప్తి విరోధిస్య అని చెప్పి 5 రకాలైనటువంటి విషయాలు చెప్పారు మనకి. నువ్వు ఎవరి గురించి అయితే పొందాలి అని అనుకుంటున్నావో, ఏ భగవానుడి గురించి అయితే, ఆయన తత్వం ఏంటి, అసలు భగవంతుడంటే ఎవడు, ఎవడిని చేరాలి నువ్వు, ఆయన్ని నువ్వు అసలు ఎందుకు చేరాలి, ఆయన యొక్క రూపం ఏమిటి, ఆయన గుణం ఏమిటి, ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు, ఏం చేస్తాడు తెలుసుకోవటం. ఇది మొట్టమొదటి పని భక్తుడైనటువంటి వాడికి. 2, నువ్వు జీవుడివి, జీవుడైన నీకు ఆ పరమాత్మకి ఏంటి సంబంధం, నువ్వు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, నీ దోవను నువ్వు ఉండొచ్చుగా, ఆయన దోవన ఆయన ఉండొచ్చుగా, ఎందుకు నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి? ఇది తెలుసుకోవాలి. తరువాత ప్రాప్త్యుపాయం అన్నారు. ఆయన్ని పొందటానికి ఏ విధమైనటువంటి పనులు చెయ్యాలి మనము అనేటువంటిది మూడవది. తర్వాత ఫలం ప్రాప్తేహే, ఆయన్ని పొందటం వల్ల నీకు దొరికేటువంటి లాభం ఏమిటి, భగవంతుణ్ణి పొందితే నీకేంటి ప్రయోజనం తెలుసుకో అది కూడా. తథా ప్రాప్తి విరోధిస్య, ఆయన్ని పొందటంలో నీకు అడ్డంకులుగా ఉన్నటువంటివి ఏంటి, ఈ ఐదు తెలుసుకోవాలి. ఏంటి అడ్డంకులు భగవంతుణ్ణి పొందటంలో మనకి? మనలో ఉండేటువంటి అహంకారం, మనలో ఉండేటువంటి మదం, మోహం, మాత్సర్యం, కామం, క్రోధం, ఇలాంటి దుర్గుణాలన్నీ కూడా భగవంతుడిని చేరటంలో ఉన్నటువంటి ఆటంకాలు. వాటిని గురించి తెలుసుకొని వాటిని ఎప్పుడైతే దూరం చేసుకుంటావో దానివల్ల నువ్వు పొందేటువంటి మోక్షం ఏదైతే ఉందో ఆ మోక్షాన్ని ఇచ్చేటువంటి ఈ వాడు ఈ పరమాత్మ అని చెప్పి తెలుసుకొని, ఆయన్ని పొందటం వల్ల నీకు కలిగేటువంటి ఫలితం ఇదని చెప్పి తెలుసుకొని, జీవుడైనటువంటి నీ యొక్క కర్తవ్యం ఏమిటి అని అంటే ఆయన్ని పొందటమే అని చెప్పి తెలుసుకొని ఆ పరమాత్మని నువ్వు పొందేటువంటి పని ఏదైతే ఉందో దీన్ని అర్ధపంచక జ్ఞానము అంటాం. ఈ అర్ధపంచక జ్ఞానం కలిగినటువంటి జీవుడే పరమాత్మని చేరుతాడు అని చెప్పి అటువంటి పరుపు మీద వీళ్ళు కూర్చొని ఉన్నారు. అంటే అర్ధపంచక జ్ఞానం కలిగినటువంటి వాడు పరమాత్మని పొందటానికి వీలుగా అక్కడ కూర్చొని ఉన్నాడనమాట ఆయన. కొత్తలర్ పుంగుళుల్ నప్పిన్నై కొంగై మేల్, ఆమె యొక్క విశాలమైనటువంటి వక్షస్థలం మీద అలాగా తల పెట్టుకొని పడుకొని ఉన్నటువంటి ఆయన్ని వైతుక్కిడంద మలర్మార్బా వాయ్తిరవాయ్, స్వామి ఆమె యొక్క మోహంలో నువ్వు పడిపోయి మేము వచ్చి మాట్లాడితే మాట్లాడవా నువ్వు అని చెప్పి అడుగుతున్నారు. సరే, ఆయన మాట్లాడకపోతే పోయేమ్మా, మైతడం కణ్ణినాయ్, తల్లి నల్లని కన్నులు కలిగినటువంటి ఓ నీళాదేవి అని చెప్పి సంబోధన చేస్తున్నారు. ఎందుకని నల్లని కళ్ళల్లో ఏంటి ప్రత్యేకత అనంటే అమ్మ కరుణాస్వరూపిణి, కరుణ అంతా కూడా మూర్తీభవించినటువంటి ఆమె ఈమె. ఆమెలో ఉండేటువంటి ఆ నల్లని కళ్ళు దానికి ప్రత్యేకత. అంటే ఈ కరుణ కలిగినటువంటి కళ్ళు కలిగినటువంటి ఆమె ఈమె. శ్రీరామచంద్రుడు సీతాదేవిని వెతకటానికి వెళ్ళాడు కదా మన స్వామి హనుమ. తిరిగి వచ్చిన తర్వాత వానరులందరూ అడిగారట, ఏమయ్యా మన రాముడు ఎప్పుడు సీతా సీత అని చెప్పి బాధపడుతుంటాడే, ఏమిటి ఆ సీతలో గొప్పతనం, ఆమె అంత అందంగా ఉంటుందా, రాముడు ఏమన్నా తక్కువ ఉంటాడా అని చెప్పి అంటే దానికి సమాధానం చెప్తూ స్వామి హనుమ అంటాడు, తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం ఇయం చ అసితేక్షణ అని చెప్పి అంటాడు. అయ్యా మన రాముడికి రూపంలో కానీ గుణంలో కానీ యవ్వనంలో కానీ శీలంలో కానీ అన్నింటా కూడా సీతమ్మ పూర్తిగా సరిపోయినటువంటి ఆమె. ఇద్దరు సరైనటువంటి జోడి. రాముడు ఎంత అందగాడో ఆమె అంత అందగత్తె, రాముడు ఎంత గుణశీలో ఈమె కూడా అంత గుణశీలి.
ఇద్దరు యొక్క రూపం, వయస్సు, గుణము, కులము అన్నీ సరిపోయినాయి, అన్నీ అద్భుతమైనటువంటివి. కానీ ఈమెలో ఒక ప్రత్యేకత ఉంది అన్నాడు. ఏమిటి ఆ ప్రత్యేకత? ఈమె కళ్ళు నల్లని కళ్ళు అన్నాడు. ఏమి నల్లని కళ్ళు అంటే రాములు వారికి పిల్లి కళ్ళు ఉన్నాయా ఏంటి? లేదుగా, ఆయన కళ్ళు కూడా నల్ల కళ్ళేగా. కానీ ఈమె కళ్ళు ప్రత్యేకంగా నల్లవి అని చెప్పడంలో అర్థం ఏమిటి అంటే ఈమె కరుణాస్వరూపిణి, ఈమెకున్నంతటి దయ ఇంకెవరికి ఉండదయ్యా, అలాంటి మహనీయురాలు ఈమె అని చెప్పి సీతమ్మని గురించి ప్రత్యేకంగా చెప్తాడు. అందుకనే ఇవాళ నీళాదేవిని కూడా మనం ప్రార్థన చేసుకుంటూ, అమ్మా నీ అంత గొప్ప కరుణ కలిగినటువంటి వాళ్ళు ఎవరూ లేరు గనక మా మీద కరుణ చూపి నీ భర్త దగ్గరికి మమ్మల్ని తీసుకొని వెళ్ళు అంటున్నారు. నీ ఉన్మణాలనై ఎతనై పోదుం తుయిలేజవట్టాయిగాన్. తల్లి, నువ్వు నిరంతరం ఆయనతో కలిసి ఉండేదానివి, నిత్యానపాయిని ఈమె. కనుక నేను నా భర్తని వదిలి ఉండను అంటే ఎలా కుదురుతుంది చెప్పు? నువ్వు ఆయనతో కూర్చొని ఉంటే మా మొహం ఎప్పుడు చూస్తాడు ఆయన, మా దగ్గరికి ఎప్పుడు వస్తాడు ఆయన? కాబట్టి ఇది నీ యొక్క స్వభావానికి తగినటువంటిది కాదమ్మా. ఎత్తనై ఏலும் పిరివాత్తగిల్లాయాల్ తత్వమన్ర తగవు ఏలు. ఇది సరిపోయినటువంటి పని కాదు. నువ్వే తెలివి తెచ్చుకొని ఆయన్ని నువ్వే లేపి మా దగ్గరికి పంపించాలి, ఆ పురుషకారం మాకు చేసి పెట్టు తల్లి అని చెప్పి ఆమెని ప్రార్థించి ఈ విధంగా నీళాదేవిని ప్రార్థించారు అనేటువంటి విషయం తెలుసుకొని రేపు మరొక అద్భుతమైనటువంటి విషయం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ తిరువడిగళేశ్వరం.